ఇవాళ ఈ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, లేదా సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ సంక్షేమం. అన్న ఎన్టీ రామారావు గారు ప్రమాణ స్వీకారం ముందే కిలో 2 రూపాయల బియ్యం ప్రచారం అనౌన్స్ చేసి, అలాగే మద్యపాన నిషేధం అని ఎలక్షన్ ముందు చెప్పింది చేసినట్టు సంతకం ఫస్ట్ ఆ రెండింటి మీద పెట్టారు. సంక్షేమానికి మారిపోయారు నేను అన్న ఎన్టీ రామారావు గారు. అదే బాటలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు నడుపుతున్నారు. ఆయనకు అనుగుణంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున ఆదిరెడ్డి భవానీ గారు మొన్నటి చేశారు. ఇవాళ ఆదిరెడ్డి వాసు గారికి ఇంత అత్యంత మెజార్టీ ఇచ్చిన తెలుగుదేశం పార్టీ తరఫున, మా తరఫున రాజమండ్రి ప్రజానీకానికి అలాగే రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గరికి మొన్న వాసు గారు వెళ్ళడం జరిగింది. ఎంతవరకు పనులు అయినాయి, మిగతా పనులు ఏం చేయించాలి అంటే, నెగ్గినంటే ప్రమాణ స్వీకారం కూడా జరగకముందే రాజమండ్రి పనులు వేగవంతం చేసి ప్రజలకు అసౌకర్యాలు ఉన్నాయని కూడా సౌకర్యంగా మార్చాలనే ఉద్దేశంతో మొన్న ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళి అదంతా పరీక్షించి సంబంధిత అధికారులందరికీ సూచనలు సలహాలు ఇచ్చి దాన్ని అన్నీ పూర్తి చేయాలని వారికి చెప్పడం జరిగింది. ఆడేదో చిన్నపాటి సంఘటన జరిగింది. దానికి ఆ సంఘటనకి ఆ రోజే సాయంత్రం పాత్రికేయ మిత్రులు అందరూ పిలిచి ప్రెస్ మీట్ పెట్టి, మన తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే janasena పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారు కానీ మనం నెగ్గింది, ఇంత టాప్ మెజార్టీ ఇచ్చి నెగ్గించింది మన ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం, ప్రజా అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేయడం తప్ప కక్ష చేరింపు సాధులు పెట్టకూడదు అని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఏ వార్డులో ఉన్నా ఏదన్నా సంఘటన జరిగితే మా దృష్టికి తీసుకురండి, తీసుకొస్తే మేము దాని పరిష్కార మార్గం చెప్తాం. కానీ మీరు మాత్రం స్వతంత్రంగా తీసుకొని ఎవరి మీద కూడా తిరుగుబాటుతనం చేయొద్దని చెప్పి వాసు గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ చెప్పడం జరిగింది. అది మీ పాత్రికేయ సమావేశంలో గతంలో ఉంది. మన రైతులు పాదయాత్ర వచ్చారు. పాదయాత్రకు వస్తే సంఘటనలు ఎలా జరిగాయో తెలుసు మీకు. పాదయాత్రలో జాంపేట సెంటర్లో వాటర్ ఐస్ చేసి కొట్టడం రైతుల మీద, అలాగే పెట్రోల్ సీసాలు బాంబుల కింద విసరడం, అలాగే అన్ని చాలా దారుణాతి దారుణాలు చేశారు. అదే రోజు చెప్తున్నాను, ఇవాళ వాసు గారు చెప్పినట్టు ఈ ఎంపీ భరత్రామ్ గారు తప్పు ఇలాంటివి చేయకూడదు, ఇలాంటివి చేయకండి అని వాళ్ళ నాయకులకు కానీ వాళ్ళ క్యాడర్కి కానీ ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా చేశారా అంటే ప్రోత్సహించింది ఆయనే కాబట్టి ఇలాంటివి చేయలేదు.
ఇలాంటివన్నీ చేసి ఇవాళ వాసు గారిని విమర్శించడం. నెక్స్ట్ ఎలక్షన్ అయిపోయింది, రేపు ప్రమాణ స్వీకారం ఉంది, అయిన వెంటనే కూడా జనరల్ బాడీ మీటింగ్ చేసి అన్ని ఏరియా వార్డు ఇంపార్టెంట్ పర్సన్స్ పిలిచి జాగ్రత్తగా పరిపాలన చేయాలి, వార్డు అభివృద్ధి కోసం మీ వార్డులో పనులే ఉన్నాయా ముందు అట్లాంటి లిస్ట్ ఎత్తండి అని చెప్పి సూచనలు కూడా చేయబోతున్నారు వాసు గారు. అదే బాటలో నడుస్తుంది తప్ప నేను లేదు. అలాగే లోకేష్ గారు రెడ్ బుక్ అన్నారు. రెడ్ బుక్ అంటే సుధాకర్ని చంపేసినట్టు, లేకపోతే గుండు గీసి ఊరేగించినట్టు ఎస్సీల్ని, లేకపోతే మన పట్టాభి గారిని కానీ, అలాగే కొల్లు రవీంద్ర గారిని కానీ, త్రిపుల్ ఆర్ గారిని కానీ వీళ్ళందరినీ కూడా నానా హింసలు పెట్టారు. త్రిపుల్ ఆర్ గారిని అయితే ఇంక కాళ్ళన్నీ నేల మీద ఒక నెలపాటు కింద పెట్టలేమని దారుణంగా కొట్టి హింసించారు. ఇది కాదండి రెడ్ బుక్ అంటే. ప్రజలకు సంబంధించిన ఏదైతే వనరులు ఉన్నాయో అవన్నీ ఎలా పాడు చేశారో, ఎలా తినేశారో, ఎలా ప్రజలకు సంబంధించిన సొమ్ముని ఖర్చు పెట్టారో ఇవన్నీ కూడా తీసి వీళ్ళు ఏమైతే తిన్నారో ప్రజల సొమ్ముని ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఏం చేశారో దాని మీద దృష్టి పెట్టి ఏదో చట్ట ప్రకారంగా వెళ్ళి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి చట్ట ప్రకారంగా శిక్షించడం అన్నదే రెడ్ బుక్ ఉన్న దాని ఉన్న ఇది పరిధి. అంతేగాని మీరు చేసినట్టు చెత్త చెత్త పనులు, ఎవరిని పడితే వాళ్ళని హింసించడం ఇవన్నీ కాదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సిందంటే ఇక మీదటన్నా మీరు అవి అవాకులు చవాకులు పేలడం మాని అభివృద్ధి కొరకు మీరు అభివృద్ధి చేశారన్నారు కదా, అభివృద్ధిని ఇంకేం అభివృద్ధి చేయాలో మీరు సలహాలు సూచనలు ఇవ్వండి. ప్రజలకు సంబంధించినవన్నీ తప్పనిసరిగా మా ఎమ్మెల్యే గారు ఆ సూచనల మేరకు అది ప్రజలకి మంచిది ఎలా ఉంటే ఖచ్చితంగా తీసుకొని ముందుకెళ్తారని చెప్తున్నాం. ఇకపోతే సూర్యప్రకాష్ గారు మన మాజీ ఎమ్మెల్యే సూర్యప్రకాష్ గారు మొన్న ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ ఆయన ఏమన్నారంటే, అభివృద్ధి బ్రహ్మాండంగా చేశారు, గతంలో చేసిన తప్పిదాలు మళ్ళీ మీకు చేయండి వేయకండి అని అన్నారు. అంటే గతంలో వైసీపీ చేసిన తప్పిదాలని ఆయన ఒప్పుకున్నట్టే కదా. వైసీపీ పాలనలో ఏం తప్పిదాలు చేశారో మీరు చేయకండి అని ఇండైరెక్ట్ గా చెప్పినట్టు, అవన్నీ వాళ్ళే ఒప్పుకున్నట్టు. కాబట్టి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ మనం తూర్పు కాపులకి, శెట్టిబలిజలకి, పద్మశాలులకి కళ్యాణ మండపాలకి స్థలాలకి కేటాయించి శంకుస్థాపన చేశారన్నారు. అంటే గతంలో శంకుస్థాపన రోజా గారు వచ్చి మన ఇండోర్ స్టేడియం శంకుస్థాపన చేయలేదా? మా వెజిటబుల్ మార్కెట్కి గతంలో శంకుస్థాపన చేయలేదా? శంకుస్థాపనలు అన్ని కూడా ఎలక్షన్ ముందు స్టంట్ల కింద శంకుస్థాపన చేశారు. ఇవాళ కళ్యాణ మండపాలు మీరు ఇచ్చేది ఏంటండి? మనకి కళ్యాణ కమ్యూనిటీ హాల్స్ అన్ని తీసేసి మీరేమో ఈ సచివాలయాల కింద మార్చేశారు. సచివాలయాల కింద మార్చారు కాబట్టి మీ బాధ్యత అది. అలాగే శంకుస్థాపనలే ఎలక్షన్ ముందు స్టంట్ కింద శంకుస్థాపన చేసేస్తే అయిపోయినట్టేనా? అవన్నీ కూడా పరిగణలో తీసుకొని ప్రజలకి కమ్యూనిటీ పరంగా ఎవరెవరికి ఏం కావాలో అవన్నీ చేసే బాధ్యత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి మీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే కోఆపరేటివ్ బ్యాంకులు ఉన్నది. కోఆపరేటివ్ బ్యాంక్ పరిపాలన మీరు చేతిలో తీసుకొని మీ ఇష్టారాజ్యంగా చేసి సర్వనాశనం చేశారు. గతంలో మా ప్రభుత్వం చల్లా శంకర్ గారు చేశారంటే బ్రహ్మాండంగా చేశారు. ఆయన వల్ల 100 కోట్ల పైన ఆయన నమ్మి అక్కడ ఈ డిపాజిట్ చేయడం జరిగింది. ఇవాళ 130 కోట్ల డిపాజిట్లు వెనక్కి తీసుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. ఓన్లీ రాజమండ్రి కోఆపరేటివ్ బ్యాంక్ ఒక్క బ్యాంక్ తీసుకుంటే ఇలా రాష్ట్రంలో అనేక బ్యాంకుల్ని పేద ప్రజలకు ఉపయోగపడే ఇవన్నీ కూడా సర్వనాశనం చేశారు మీ ప్రభుత్వం. ఇక మీదట నేను చేసింది చూసి అభివృద్ధి ఏమైనా ఉంటే ఇంకా చెప్పి మీరు అభివృద్ధి సంక్షేమాలన్నింటికీ కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్లేగా మాకు సపోర్ట్ చేసేలాగా చేయమని మా విజ్ఞప్తి. అలాగే మొన్న జక్కంపూడి రాజా గారు చెప్పారు, అక్కడ మాకు అసలు ఎంట్రన్స్ ఉండేది కాదు ఎమ్మెల్యేలకి. చీఫ్ మినిస్టర్ గారిని కలాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముందు ఎవరో ఐఏఎస్ ఆఫీసర్ని కలాలి, జనార్దన్ రెడ్డిని కలాలి, ధనంజయ రెడ్డిని కలాలి. ధనంజయ రెడ్డి గారు అసలు మాకు అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదు. ఉదయం 8 గంటలు వెళ్తే రాత్రి 11 వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఇంకా అభివృద్ధి ఎక్కడ చేయగలరండి ఎమ్మెల్యేలు? అభివృద్ధికి సంబంధించిన ఫైల్ తీసుకెళ్తేనే రెస్పాండ్ లేకపోతే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియకుండా ధనంజయ రెడ్డి గారు వాళ్ళు నన్ను అందరినీ నమ్మి పరిపాలన చేతకాక సీఎం అయ్యి ఇవాళ వాళ్ళందరి దగ్గరికి వీక్షించే పరిస్థితిని తీసుకొచ్చి ఎమ్మెల్యేలు ఏం పని చేయకుండా చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. అతనికి పరిపాలన చేతకాక చేశారు ఇవన్నీ దానికి కాబట్టి ఇవాళ పరిపాలన చేతనైన చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నది, 14 సంవత్సరాలు ఎమ్మెల్యే చీఫ్ మినిస్టర్గా చేశారు. కాబట్టి ఇవాళ సంక్షేమ ఆ రీతిలో చంద్రబాబు నాయుడు గారు నడిచి ప్రజలకి కావాల్సినవి అన్ని కూడా చేస్తారని నమ్మకంతో ఇంత టాప్ మెజార్టీ ఇచ్చారు. కాబట్టి ప్రజల నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా మా నాయకుడు ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
చిన్న విషయం రామనారాయణ గారు, ఈరోజు పాత్రికేయుల సమావేశంలో కూర్చున్న నేను బుడ్డిగ రాధా, రాజమండ్రి పార్లమెంటరీ ఉపాధ్యక్షులు మజ్జి రాంబాబు గారు, సూరంపూడి శ్రీహరి గారు, పోలాకి పరమేష్ గారు, అడ్డకర్ల ఆనంద్ గారు, బంగారు నాగేశ్వరరావు గారు, క్రిస్టోఫర్ గారు, పిల్లి శ్యామ్ గారు, సిద్ధ త్రినాథ్ గారు, చింతపల్లి నాని గారు, అదేవిధంగా సలాది ఆనంద్ గారు, సనపతి సత్యబాబు గారు, లోకేష్ గారు, కిలపర్తి భూషణం గారు, ఓరాది నాగబాబు గారు, చౌదరి గారు, మేమందరం కూడా ఈరోజు ఈ సమావేశంలో మీ అందరి సమక్షంలో కూర్చుంటం జరుగుతూ ఉంది.